My dear youth, youngsters, don't be deceived by the contemporary Christianity. ఈ రోజున సమకాలీన క్రైస్తవ్యములో మోడర్నిజం ఉంది, పోస్ట్ మోడర్నిజం ఉంది, ప్లూరలిజం ఉంది, టాలరెన్స్ ఉంది. ఇవన్నీ పెద్దగా అర్థాలు మీకు తెలియకపోవచ్చు. అనగా ఈ రోజున ఈ పోస్ట్ మోడర్న్ క్రిస్టియానిటీలో యూత్కి ఏదో అట్రాక్ట్ చేయడానికి అన్నట్టుగా చాలా వరకు వాక్యాన్ని కరప్ట్ చేసి చాలా సంఘాలు యూత్ని అట్రాక్ట్ చేస్తున్నాయి. కానీ యూత్ అర్థం చేసుకోవాల్సిన ఒకటి ఉంది. యూత్ వారి యొక్క జీవితంలో ఒక ఫుల్ఫిల్మెంటు మీకు కలిగి ఉండాలన్నా, జీవితం గురించి జీవితము ఒక అర్థవంతంగా ఉండాలన్నా, ఒక మీనింగ్ఫుల్గా ఉండాలన్నా, జీవితంలో మంచి స్వేచ్ఛను కలిగి జీవించాలి అన్న, స్వేచ్ఛ అంటే దేవునిలో స్వేచ్ఛ కలిగి జీవించాలన్నా తప్పనిసరిగా మీరు వాక్య సత్యాన్ని తెలుసుకోవాలి. If you want to go away from the Holy Bible and Holy Scriptures, you cannot have fulfilment in your life. You will not have real meaning to your life. యేసు ప్రభువు చెప్పిన రెండు మాటలు నేను మీకు తెలియజేస్తాను. అపోస్తలుడైన పౌలు కొలసీ సంఘానికి తెలియజేసిన ఆ వాక్యాన్ని కూడా మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కొలసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో మీరు చూస్తే, దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత క్రీస్తులో నివసించుచున్నది అని మనం చూస్తున్నాం. మరియు ఆయన యందు మీరును సంపూర్ణులై ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువులో ఉంటే you will have the real fulfilment for your life. యేసుక్రీస్తు ప్రభులో మీరు ఉంటే మీ జీవితానికి నిజమైన అర్థం, మీనింగ్ ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభులో మీరు ఉంటే మీ జీవితానికి నిజంగా ఒక కంటెంట్మెంట్ ఉంది, కాంప్లసెన్సీ ఇన్ your life, అనగా తృప్తితో కూడిన జీవితం మీరు జీవిస్తారు. మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అవ్వచ్చు, లేకపోతే రకరకాల ప్రొఫెషనల్స్లో మీరు స్థిరపడవచ్చు, మెడికల్గా, ఇంజనీరింగ్గా, ఆర్కిటెక్చర్గా, మేనేజ్మెంట్ స్కిల్స్ కలిగి మీరు ఉండవచ్చు. But the real meaning to your life, real fulfilment to your life ఎక్కడ దొరుకుతుందంటే యేసు ప్రభులోనే దొరుకుతుంది, దేవుని వాక్యములోనే దొరుకుతుంది. అంతేకాదు, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాల్లో ప్రభువు తన శిష్యులను ఉద్దేశించి అద్భుతమైన మాటను తెలియజేశారు. నా వాక్యమందు మీరు నిలిచిన వారైతే నాకు మీరు నిజంగా శిష్యులై ఉందురు, అప్పుడు మీరు సత్యమును గ్రహింతురు, సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును. Only the truth gives liberation. సత్యము మాత్రమే స్వతంత్రులుగా చేసింది. And what is this truth? ఏంటి ఈ సత్యం అంటే యేసుక్రీస్తుని గూర్చిన సత్యం, లేక సంఘమును గూర్చిన సత్యం, లేక పరిశుద్ధాత్ముని గూర్చిన సత్యం. ఈ విధంగా సత్యమును ఎప్పుడైతే మీరు తెలుసుకుంటారో వాక్యము ద్వారా, ఆ సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేసింది. ఏంటి ఈ సత్యము మిమ్మల్ని ఏ విషయాల్లో విడిపించి మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది? పాపము నుంచి విడిపించి స్వతంత్రులుగా చేస్తుంది. You will be free from the sin and the power of the sin. రెండవది సాతాన్ నుంచి విడిపిస్తుంది. You will be free from the dominion and the powers of darkness and the evil spirit, devil, Satan నుంచి దేవుడు మిమ్మల్ని విడిపిస్తాడు. మూడవది you will be free from the lust of the flesh. శరీర ఇచ్చల నుంచి విడిపిస్తారు. సత్యమును మీరు గ్రహిస్తారు. సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేసింది. ఎటువంటి స్వాతంత్రాన్ని దేవుడు ఇస్తాడంటే సాతాను నుంచి దేవుడు స్వాతంత్రాన్ని ఇస్తాడు, శోధనల నుంచి దేవుడు విడిపిస్తాడు. అంతేకాదు ఈ లోకం యొక్క ఇచ్చల నుంచి దేవుడు విడిపిస్తాడు, శరీరాశ, నేత్రాశ, జీవపడము నుంచి విడిపిస్తాడు, శరీర ఇచ్చల నుంచి మిమ్మల్ని విడిపిస్తాడు. That is the kind of liberation you receive from Jesus Christ. అయితే ఇది మీ లిబరేషన్ మీరు తెలుసుకోవాలి అంటే తప్పనిసరిగా వాక్య సత్యమును మీరు అర్థం చేసుకోవాలి. వాక్య సత్యాన్ని అర్థం చేసుకోవాలంటే you must have the salvation experience with Jesus Christ. అంతేకాదు ఇది అర్థం చేసుకోవాలి అంటే, ఇది అనుభవించాలి అంటే తప్పనిసరిగా వాక్యాన్ని చదివేవారుగా మీరు ఉండాలి. Then only you will have fulfilment for your life, meaning to your life, freedom in the life and also a real life with contentment.